మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి పదొక పదకొండు అవుతుంది. ఏం కూర ఉన్నారు రాజు ఈరోజు?
వంకాయ.
ఏమైంది ఇవాళ? మా వీడియో మొదలు పెట్టగానే నవ్వుతా ఉంది, ముత్యాలు రాలుతున్నాయి చూడు కింద.
అదే
అమ్మమ్మ ఏం కావాలి?
చెల్లి చెల్లి అంట.
సెల్లు సెల్లులు మేము సెల్ షాప్ పెట్టలేదులే కానీ చెప్పు, ఎండు చేపలు కావాలా లేకపోతే?
చెల్లి
అయ్యి ఎండు చేపలే.
ఎండు చేపలు ఎందుకు లేవు?
ఉండే
అయ్యో ఎండు చేపలు ఏడున్నాయా? అయ్యో అమ్మల్లో ఉండాలి, తీసుకుంటావా?
అల్లే
కోడిగుడ్లు ఏమన్నా తెచ్చి వచ్చిన
కోడిగుడ్లు అయ్యో
ఎప్పుడు ఇచ్చా నేను? నేనేం ఒక గుంట పేల నేనేం బొంకాడున్నా ఇక్కడ ఎవరి నుంచి పోతా ఇచ్చాను షాప్లో
చాలా అందుకే పోయినా బందలేదు.
ఆ గుడ్లు అంటే ముందు
గుడ్లో దేవత కానీ సరిపెడతారు తెచ్చి.
సరిపోయట సరిపడ ఒకటి
చేతి ఇచ్చానా?
అమ్మా నన్ను నన్ను గొల్ల ఏం చేస్తావు ఇప్పుడు?
అడిగింది ఏమా చిన్నది గొల్ల.
కరువు పని డబ్బులు ఎత్తారు మీకు ఇచ్చేది మీకు ఇచ్చేది
సరేలే ఇద్దాంలే, అప్పటికి రాత్రి ఇచ్చావుగా మూడు వందలు క్లియర్ చేసావుగా. తిన్నావా అన్న?
చేస్తా కదా. ఇడ్లు అయిపోయినాయా?
అయిపోయింది.
ఇడ్లీ అయిపోయినాయి. దోశ పోపిచ్చానా?
వద్దులే బాగా పోయి. మరే మీ మాకు అక్కడ ఫోన్ పని ఉందిలే.
దేనికి? మా మామ తరచు చేస్తాలే కానీ అన్నం తినలేతే రాజకుమారి గుత్తంకాయ అన్న ఎండు చేపలు వేసి వండింది.
ఎక్కడ కూర అత్తరకు ఏడుంది కూర
కూరంటే ఏమమ్మకు పిచ్చమ్మండిందంట.
పిచ్చి మండింది.
తెచ్చి దగ్గర వాళ్ళకి జాలదలే వద్దులే.
ఓకేనండి. తర్వాత వచ్చేసి ఇంకా ఈ బొంకు ఇప్పుడు ఇంత అందంగా మారడానికి కారణం ఏంటంటే, ఇంతకుముందు
చేయి చేయి.
ఏమని చెప్పా
కదిలింది కదిలిస్తున్నాం మరి కొప్పరంలో మనం ఇంకా ఈ షాపు కొన్నామని చెప్పేసి చెప్పే కదండి. తర్వాత వచ్చేసి దిమ్మలు కట్టామని చెప్పేసి ఇంకా వీడియో కూడా వీడియో కూడా పోస్ట్ చేసిన పోస్ట్ చేశాను. కానీ తర్వాత దిమ్మల పైన ఈ బొంకు ఎలా కూర్చోబెట్టామో మీకు ఇంతవరకు ఆ వీడియో చూపించలేదు. ఈ బొంకు కూర్చోబెట్టేటప్పుడు అంటే ఈ షాపు ఇక్కడ ఇక్కడ పెట్టేటప్పుడు అయితే ఈ దిమ్మల మీద కూర్చోబెట్టేటప్పుడు నా తిప్పలు పడ్డాం, అసలు ముప్పు తిప్పలు పడ్డమాట. అంత వెయిట్ ఉండి ఇంకా ఎంతమంది కలిసి దీన్ని చేసామో, ఎలాగ ఉంది, ఎలా ఎలా పెట్టామో అని చెప్పేసి వీడియో ఉంది చూడండి. ఓకేనా? తర్వాత ఇంకా భోజనం చేద్దాం ఈ వీడియో అయిపోయిన తర్వాత. అది నీకు గుర్తుందా లేదా?
గుర్తుంది, నేనేగా తీసింది.
సరే అండి, మీరు కూడా చూడండి ఒకసారి అర్థమైంది.
అరే ఇటారే
Bye friends, bye friends.
లేపు. అరే ఇటు రాండి సాములారా. ఇటు
మా అటు లేరు కదా.
నేను భర్త కాయడరా.
ఈడికెళ్ళి లేపండి. ఏ ఎణికిరారా.
ఏడు తిరిగిందా? సలే సలే మొత్తం
బరిగొడ్లు
ఒకసారి పట్టుండే.
వస్తున్నాయి.
ఏ ఎందుకు నవ్వుతున్నాయి అనుకుంటా పట్టు.
ఏంది ఒక్కడ పడుతురా? ఏంది ఇదే?
కరెంట్ ఉందా?
ఇంకా జరపలేదు పొద్దున. అరే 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 అట్టే ఇదేంటి? కర్ర కర్ర పట్టుకుంటున్నారు. తీ తీ చెప్పింది చేయరు. వెనకరా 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 వెనక.
అరే గుడ్డ కట్టరా, కరెక్టరా? గుడ్డ కట్టరా.
పట్టు పట్టు పట్టండి.
అరే ఇది కర్ర ఎందుకు రా? ఇందాక ఇట్లా పట్టుకోండి రా.
పట్టుకోండి పట్టుకోండి.
పట్టుకో, పట్టుకోండి చిన్న పక్క.
తిరు పక్క పట్టుకోండి.
మన దిమ్మలు దొరకకుండా లేపుకోండి పైకి.
లేపాలి పైకి.
దండాలు ఇట్లా.
పట్టండి. జాగ్రత్త పట్టుకోండి రా. దిమ్మకాయలు లేపండి పైకి.
గుమ్మడికల్లా పైకి లేపండి. మరి ఇట్లా, మరి ఇట్లా మరి.
అరే అంత పొడుగు కాదు, కాక కుతుకులో పట్టుకోండి.
లేపో.
ఏమి పట్టండి ఇంకా పట్ట పైకి లేపరా.
ఇంకొంచెం పైకి బాగానే అవతల మార్చుకోండి.
పట్టండి.
లేరే నువ్వు
బరువంతా మా మీద దిగారండి.
పట్ట పట్ట పట్టు బాబాయ్, నువ్వు మన పట్టు
నువ్వు మహేంద్ర లోపల పోతున్నావు.
లోపల బాబాకు బయటికి రా.
పట్టు.
ఒరే మహేంద్ర బయటికి రారా.
ఏ వాడు ఏం చేస్తాను రా,
లేపు.
ఉండే కట్టి చేస్తున్నారు,
ఏయ్, కర్రలాని రే.
లేపండి, మీరు లేపాలరా చెయ్యి.
మీరే లేపు.
అరే నీకెళ్ళి పోనీరా.
ఏయ్ ఆపు. ఇదిగో ఇది కొంచెం ముందుకు జరుపు.
ఈ చెయ్యి నాకు వెళ్ళాను కొంచెం.
చాలు చాలు.
లేదాడా?
ఎయ్యి ఎవరికే?
ఓకేనండి, రాజకుమారి అయితే ఇంకా భోజనం ఏదో తెచ్చుకుని తీసుకొచ్చింది. ఇదేమో ఇంకా పండు మిరగాయలు పచ్చడి, ఇది వచ్చేసేమో ఇంకా వంకాయలను ఎండి చేపలు. అమ్మమ్మ వేసుకొచ్చిందా రాజకుమారి?
ఇంకే చేపలే
చేపలు లేవు దాంట్లో. చేపలేమా దాంట్లో? అయ్యా
చేపలు వద్దు వద్దు
దీంట్లోనే తీసుకో,
వద్దులే.
చేసుకో చేసుకోమ్మా.
నువ్వు తీసుకో, ఇంకా వేసిందిగా తినిపో.
లేదు ఒకసారి కూడా
రెండు చేపలు దొరుకుతాయి ఎత్తుకో. ఆమెకే లేవంటే నాకేమంటే చేపలు దీంట్లో ఉండవుగా రాజే. రా రాజకుమారి దా దారి మధ్యలో అత్త అత్త తినింది దాంట్లో మూతలో. తిన్నావు కదా నాన్నమ్మ దాంట్లో గిన్నెలో తినే ఉంటావులే, తినే ఉంటావు ఒకటన్నా. సరే అండి, ఇంకా రా రా మరి ఇద్దరం కలిసి భోజనం చేద్దాం.
ఫ్యాన్ పెట్టుతా.
ఫ్యానా తీసురా మరి అది. ఎండ మాత్రం బో తీవ్రంగా కాస్తుందండి. ఇంకా బొంకులో కూడా వచ్చేసింది ఎండ. ఇప్పుడు ఏమో చేసి ఇంకా ప పన్నెండు మధ్యలో అవుతుంది కదా, ఇంకో గంట అయితే ఉండలేము అసలు షాప్లో. మూసేసి ఇంకెళ్దాము.
వద్దు,
దేనికి?
ఉండాలి.
సరే రాజకుమారి, రాజీ కోరే గంట తేలేదా?
ఇంకా మనం అయితే ఇంకెంతో కష్టపడి అయితే ఇంక దిమ్ముల మీద అయితే ఇంకా బొంక అనేది అయితే నిలబెట్టేసామండి. ఎంతమంది మగవాళ్ళండి అల్లాడిపోయారు అసలుకి, లేపడానికి వల్లగాక చేతులు కోసుకుంటాయేమో అని చెప్పేసి
అవును, కానీ ఆ రోజు కష్టంతో కాకుండా బాగా సరదాగా.
చాలా ఇంకా ప్రేమతో చాలా మంది వచ్చి ఇంకా పిలవంగల్నే వచ్చి అందరూ అయితే ఇలా అయితే హెల్ప్ చేశారండి. ఇంక చాలా మంది అయితే ఇంకా మొత్తం సర్దేయటం, ఇంకా దేవుడి దయ వల్ల అన్ని ఒకటి మీద ఒకటి అయితే ఇంకా సింపుల్ గా అయితే బొంకు పని అయితే మొత్తం అయిపోయిందండి. పైన రేగపోతే రేగు తెచ్చేసాము. అదే కాకుండా అరుగు మీద టేబుల్ వేసుకొని టిఫిన్ ఇవన్నీ అమ్ముకునే వాళ్ళం. దేవుడు కరుణించలేక ఇంకా బొంకులో ఉండి మొత్తం అమ్ముకుంటూ ఒక పక్క భోజనం చేస్తూ ఉన్నాము.
ఇదిగోండి ఇంకా షాప్ నిండా సరుకులే, చాలా హ్యాపీగా ఉంది.
ఆ
తర్వాత వచ్చేసి ఇంకా రేగులు కూడా వేసేసాము, కింద ప్లాట్ఫామ్ కూడా గ్రీన్ మ్యాట్ ఒకటి వేసుకున్నాము. ఇంకా రాజకుమారి తీసుకొచ్చిన వంకాయల చేపల కూర ఉంటే ఇంకా చక్కగా భోజనం చేస్తా ఉన్నాం. మళ్ళీ దాంట్లో కాంబినేషన్ రాజకుమారి
ఇంకా వెండి ఎండగా బాగా వేడిగా ఉంది కదండి, ఒక పక్క థమ్స్అప్ తాగుతూ భోజనం చేస్తూ ఉన్నాము.
మళ్ళీ ఫ్యాను,
ఆ, బుడ్డ ఫ్యాన్ ఒకటి.
ఈ చిన్న ఒక చిన్న ఒక రూమ్ లాగా ఉంది ఇది కదా మనకి అన్నిటికీ ఇదండి.
ఉమ్,
ఓకేనండి, ఇంకా మన షాపులో ఇలాగ ఎండు చేపలతో వంకాయ కూరతో తినటం చాలా హ్యాపీగా ఉంది. అలానే చక్కగా థమ్స్అప్, మళ్ళీ ఒక పక్క ఎదురుగా మళ్ళీ ఫ్యాను, ఇంకా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా జీవితానికి ఇది చాలా అనిపిస్తుంది అన్నమాట. సరేనా, ఇంకా ముందు రోజుల్లో ఇంక ఇప్పుడిప్పుడే అండి ఇంకా స్టార్టింగ్ అవుతుంది మన బిజినెస్ మెల్లమెల్లగా.
అవును,
ఇంకా మీ ఆశీస్సులు కూడా మాకు కావాలని చెప్పేసి మనసారి కోరుకుంటున్నాము. ఇంకా ఇదిగోండి ఎండు చేప. ఇంకా మీరు కూడా భోజనం చేశారా? ఇంకా ఏం కూర చేశారో, ఏం కర్రీ చేశారు స్పెషల్ కామెంట్ సెక్షన్లో చెప్పండి.
కామెంట్ చేయండి.
సరేనా, ఇంకా ఈ రోజు వరకు వీడియో తినండి. మళ్ళీ మంచి రోజు కలుద్దాం. మీ అందరికీ bye bye.
Bye bye. Next video మనం తిరిగి కలుద్దాం. బాయ్.